Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి మంచి మంచి కొత్త చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైము, శ్రమ ఇంకా మనీని ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము రోజువారీ ఇలా చాకులు వాడుతూ ఉంటాం కదా, కూరగాయలు కట్ చేసుకోవటానికి, ఇంకా ఫ్రూట్స్ అవి కట్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు వీటికి ఉండేటటువంటి పొదును అనేది చాలా వరకు తగ్గిపోతుంది. తర్వాత ఇవి పొదును పెట్టుకోవడానికి మనము మార్కెట్కి వెళ్ళి పొదును పెట్టించుకోవాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా చాకులు పొదునుగా మారే టిప్ ఒకటి చెప్తానండి. ఇలా రెండు చాకులు తీసుకున్నాం కదా, ఇప్పుడు దాని మీద మనము వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ను కొద్దిగా తడిగా చేసుకుని ఈ చాకులకి ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకునేటప్పుడు చేతులు అనేవి కొంచెము కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ చాకుల్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండు చాకుల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా చాకుల్ని రెండు వైపులా కూడా ఇటు అటు రబ్ చేసినట్లయితే మనకి చాకులు అనేవి పదునుగా మారుతాయండి. ఉప్పు అనేది చాకులను పదునుగా చేస్తుంది. తర్వాత మనకి చాకులు అనేవి మళ్ళీ ఎప్పట్లానే కూరగాయలు, ఫ్రూట్స్ అవి కట్ చేసుకోవడానికి పదునుగా తయారవుతాయండి. మనము బయటికి వెళ్ళి పదును పెట్టించుకోకుండా ఇలా మనీని కూడా ఆదా చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి రీఫిల్ ప్యాక్స్ అనేవి మనకి ఇది చాలా వస్తూ ఉన్నాయి కదా, ఇలాంటివన్నీ అందరిళ్లలో చాలా ఉంటూ ఉంటాయి కదా. ఇవన్నీ వేస్ట్ అయినా పారేస్తాము. ముఖ్యంగా మనకి ఇలా హ్యాండ్ వాష్కి కానీ, లేదంటే డిష్ వాష్ లిక్విడ్స్ కానీ, లేదంటే ఇలా బట్టలు ఉతుక్కోవడానికి ఉపయోగించే వాషింగ్ లిక్విడ్స్కి వస్తూ ఉంటాయి కదా. ఈ ప్యాకెట్స్ అన్నీ వేస్ట్ అయినప్పుడు పడేసే బదులు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక ప్యాకెట్ని తీసుకున్నాను. ప్యాకెట్కి ఉండే పై భాగం ఉంటుంది కదా, మూత భాగము, మూత భాగం కట్ చేసి తీసేయాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ కోసం ఒక స్కేల్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా త్రిభుజాకారంలో మార్క్ చేసుకోవాలి. తర్వాత మార్క్ చేసిన భాగాన్ని ఇలా కట్ చేయాలండి. ఇలా మార్క్ చేసుకోకపోయినా కూడా మనము ప్యాకెట్ మీద ఇలా కటింగ్ ఇలా కటింగ్ని గుర్తుగా పెట్టుకుని కట్ చేసుకోవచ్చు. నేను మీకు చూపించడానికి వీలుగా ఉండేలాగా స్కేల్ను ఉపయోగించి కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఇలా స్క్వేర్ షేప్లో వస్తుంది కదా, దీనికి ఇలాగా మనకి ముందు భాగంలో ఇలా వెనక్కి మడుచుకోవాలండి. ఇలా వెనక్కి మడుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని అంతటినీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి వెనక భాగం అనేది ఇప్పుడు ఇలా త్రిభుజాకారంలో ఉంటుందండి. ఇలా దానికి మనం పై భాగంలో ఒక చిన్న హోల్ అనేది పెట్టుకోవాలి. తర్వాత అంచులు అనేవి గుచ్చుకోకుండా ఉండడానికి రెండు వైపులా కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలండి. కొంచెం షార్ప్గా ఉన్నట్లయితే మనకి చేతులు గుచ్చుకుంటాయి కదా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది మనకు ఒక మినీ సైజ్ బ్యాగ్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. మనకి వాష్ బేసిన్ పక్కన మనము బ్రష్లు అవి పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఈ బ్యాగును కనుక మనం తగిలించుకున్నాం అనుకోండి, మనం వాష్ బేసిన్ క్లీన్ చేయడానికి ఉపయోగించే బ్రష్లు ఉంటాయి కదా, ఆ బ్రష్లన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. టూత్ పేస్ట్లు అలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఈ బ్యాగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి చిరిగిపోకుండా కూడా ఉంటుంది. ఇలాంటి రీఫిల్ ప్యాక్స్ అనేవి మనము నెల నెల ఎక్కువగా కొంటూనే ఉంటాము, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా. ఖాళీ అయిపోయిన తర్వాత ఇది పడేసి మళ్ళీ వేరేది కూడా ఇలాగే వాడుకోవచ్చు. తర్వాత ఇదే బ్యాగ్ని మనము వేరే రకంగా కూడా ఉపయోగించుకోవచ్చండి. అది ఎలాగంటే, ఈ బ్యాగ్ని మనము బాత్రూంలో మేకిలా తగిలించుకున్నాం అనుకోండి, బాత్రూంలో మనకు ఉంటాయి కదా చిన్న చిన్న షాంపూలు, తర్వాత ఏవైనా చిన్న చిన్న క్లిప్స్ అలాంటివన్నీ కూడా మనము తలస్నానానికి ముందు తీసి అక్కడక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. తర్వాత చిన్న చిన్నగా మనకి వాష్ బేసిన్ కడిగే బ్రష్లు కానీ, లేదంటే మన పాదాలు రుద్దుకునే చిన్న చిన్న బ్రష్లు ఉంటాయి కదా, అలాంటి బ్రష్లన్నీ కూడా ఇలా మనము ఈ బ్యాగ్లో పెట్టుకోవచ్చండి. ఇలా మనము ఇన్ని రకాలుగా కూడా ఈ బ్యాగ్స్ అనేవి వాడుకోవచ్చు. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే,
మనము కుక్కర్ గ్యాస్కెట్లు అనేవి ఇలా వాడగా వాడగా కొంతకాలానికి లూజ్ అయిపోతూ ఉంటాయి కదా. కుక్కర్ నుండి గాలి ఇంకా నీరు అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా బయటకు వచ్చేసినప్పుడు మళ్ళీ మనం అవి పనికిరావని పడేస్తాం కదా. అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎంత పాత గ్యాస్కెట్లు అయినా సరే మళ్ళీ మీరు తిరిగి వాడుకోవడానికి వీలుగా ఉండేలాగా రెడీ చేసుకోవచ్చండి. ఏం లేదండి, మనము వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా, లేదంటే కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చండి. ఇలా గ్యాస్కెట్లకి ఇలా అప్లై చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి గ్యాస్కెట్లు అనేవి సాగిపోకుండా ఎక్కువ రోజులు అనేవి వస్తాయండి. అంతేకాకుండా మనకి ఇలా కుక్కర్ గ్యాస్కెట్లు అనేవి డీప్ ఫ్రీజర్లో పెట్టామనుకోండి, కుక్కర్ వాడిన తర్వాత మనకి గ్యాస్కెట్లు అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి వస్తాయండి. తర్వాత మనకి ఇలా కుక్కర్ నుంచి ఎక్కువగా మనకి నీరు అనేది బయటకు వచ్చేస్తుంది కదా, ఈ ప్లేస్లో ఇలా హోల్లో నుంచి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ ప్లేస్లో కనుక మనం అన్నం కానీ పప్పు కానీ కుక్కర్లో పెట్టినప్పుడు ఇలా మనం వంటకు సంబంధించిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా కూడా ఇలా హోల్లో కొద్దిగా వేసి తర్వాత ఇలా గ్యాస్కెట్ చుట్టూ కూడా ఇలా అప్లై చేసామనుకోండి, మనకి అందులో నుంచి వాటర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే అందులోంచి గాలి కూడా ఎక్కువగా వచ్చేస్తుంది కదా సైడ్స్ నుంచి, అలా కూడా రాకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక కర్చీఫ్ని తీసుకున్నాను. దాంట్లో ఇలా బిర్యానీ ఆకును ఒక దాన్ని తుంచేసి వేసుకుంటున్నానండి. తర్వాత ఒక నాలుగైదు లవంగాలు కూడా తీసుకున్నాను. తర్వాత మనకి పచ్చకర్పూరం దొరుకుతుంది కదండి, దానిని ఇలా కొద్దిగా తీసుకునేలాగా మొత్తం అంతా ఇలా నలిపి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇదంతా ఇప్పుడు ఒక చిన్న మూటలాగా కట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము హాల్లో ఒక కిటికీకి కనుక ఇలా మనం తగిలించుకున్నాం అనుకోండి, మనకి అందులోంచి ఒక మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. పచ్చకర్పూరం ఎంత మంచి సువాసన అనేది వస్తుందో మన అందరికీ తెలిసిందే కదా. ఇలా మనకి హాల్లో కనుక కిటికీకి కానీ లేదంటే ఎక్కడైనా మనము ఏదైనా అలమరలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అంతేకాకుండా బెడ్రూమ్లో కూడా ఇలా మనం ఒకదాన్ని తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనకి బెడ్రూమ్ అంతా మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి మూటను ఒకదాన్ని కారు ఉంటే కారులో కూడా పెట్టుకోవచ్చండి. యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఇలా మిక్సీ జార్లో పప్పు రుబ్బుతూ ఉంటాం కదా, అది దోశల పిండికి కానీ లేదంటే ఇడ్లీ పిండికి కానీ ఎక్కువగా మనం తొందరగా అయిపోవడానికి వీలుగా ఉండేలాగా మిక్సీలో వేసేసుకుంటాం కదా. అలా వేసుకున్నప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నటువంటి పిండి అనేది ఎక్కువగా ఒదుగవ్వకుండా ఉంటుంది కదా. అంతేకాకుండా మనకి కొద్దిగా జారుగా కూడా ఉంటుంది, ఇడ్లీలు కూడా గట్టిగా వస్తూ ఉంటాయి. అలా కాకుండా దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ బాగా పొంగాలన్నా ఇలా ట్రై చేయండి. మనము ఐస్ క్యూబ్స్ అనేవి డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ ఐస్ క్యూబ్స్ అనేవి ఒక నాలుగైదు తీసుకుని ఇలా మనం పప్పు రుబ్బుకునేటటువంటి మిక్సీ జార్లో వేసామనుకోండి, దాంతో కనుక మనం మిక్సీ వేసుకున్నట్లయితే మనకి పిండి అనేది మనకి స్మూత్గా వస్తుందండి. అంతేకాకుండా బాగా పులుస్తుంది, జారుగా లేకుండా ఉంటుంది. అలాగే మనకి కూలింగ్ వాటర్ ఉంటాయి కదా, ఆ కూలింగ్ వాటర్ కూడా వాడుకోవచ్చండి ఇలా పిండి రుబ్బుకోవడానికి వీలుగా ఉండేలాగా. సమ్మర్లో మనకి ఎక్కువగా పిండి కూడా పులిసిపోయి ఒక మనము పిండి రుబ్బినాక గిన్నె మీద ప్లేట్ వేస్తాం కదండి, ఆ ప్లేట్లో నుంచి కూడా పిండి అనేది బయటికి పడిపోతుంది కదా. అలా కాకుండా ఇలా ఐస్ క్యూబ్స్ వేసి రుబ్బుకున్నట్లయితే మనకి పిండి అనేది బయటికి పొంగిపోకుండా ఎక్కువగా పులిసిపోకుండా ఉంటుందండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇదే లాస్ట్ టిప్ అండి. మనకి తమలపాకులు చాలా తక్కువ రేటుకు దొరుకుతూ ఉంటాయి కదా, ఈ తమలపాకులను ఉపయోగించి మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇలా మనము మెహందీని తయారు చేసుకోవచ్చండి. బెల్లం గోరింటాకు అలాంటివన్నీ తయారు చేసుకున్నప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని తయారు చేసుకుంటాం కదా, ఈ పద్ధతిలో మనం స్టవ్ కూడా వెలిగించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో పది రూపాయల వరకు తమలపాకులు తీసుకుని, అంటే ఒక పది పన్నెండు తమలపాకులు వస్తాయి కదండి, అవన్నీ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా మిక్సీ జార్లో ఇలా తుంపి వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి కిళ్ళీల్లో వాడే సున్నం ఉంటుంది కదండి, అదే పాన్లో వాడతాం కదా, ఆ సున్నం దొరుకుతుంది కదా, ఆ సున్నాన్ని తీసుకోవాలి. ఒక చిన్న స్పూన్ తీసుకుని దాంతో ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను ఈ సున్నము. తర్వాత అందులోనే మనకి పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా కూడా మనము ఇలా టీ స్ట్రైనర్ సహాయంతో మొత్తం అంతా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్నట్లయితే మనకి ఇదిగోండి ఇలా తయారవుతుంది. ఈ తయారైనటువంటి ఈ లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ని మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా గోరింతాకు అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా నేను ఒక బౌల్లోకి కొద్దిగా తీసుకుని అందులో ఎర్రటి కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమను కలుపుకున్నాను. తర్వాత ఆ కుంకుమ అనేది మనకి మరీ జారుగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇయర్ బడ్తో కానీ లేదంటే అగ్గిపుల్లతో కానీ ఇలా మనకి చేతి మీద ముందుగా డిజైన్ ఏదైనా వేసుకోవాలండి. మనకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా డిజైన్ వేసుకున్నాను. ఇక్కడ నేను ఇయర్ బడ్ తోటి ఇలా డిజైన్ మీద తయారు చేసుకున్న మిశ్రమం అంతా ఇలా డిజైన్లా వేసుకుంటున్నాను చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కొంచెం సేపు ఇదంతా కూడా డ్రై అవ్వాలండి. వెంటనే ఆరిపోతుందండి, ఒక పది నిమిషాల్లో ఇది ఆరిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టదండి. ఇలా పెట్టుకున్నటువంటి గోరింతాకంతా కూడా మనము ఒకసారి కనుక ఈ చెయ్యి అంతా కూడా వాష్ చేసుకోవాలండి. ఇలా వాటర్లో వాష్ చేసినట్లయితే మనకి మంచి గోరింతాకు కలర్ అనేది వస్తుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. తర్వాత మనకి ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ, లేదంటే పిల్లల బర్త్డే పార్టీలకు కానీ, లేదంటే పిల్లలకి ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అప్పుడు మనము పారాణి అనేది పెడుతూ ఉంటాం కదా, అలా కూడా ఇలా గోరింటాకును పెట్టొచ్చండి. మనం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా సింపుల్ మెథడ్లో ఈజీగా ఇలా గోరింటాకును తయారు చేసుకోవచ్చండి.
ఇలా తయారు చేసుకున్నటువంటి గోరింతాకు అనేది మనకి అప్పటికప్పుడు యూజ్ అవుతుందండి. అంటే ఎక్కువసేపు చేతులు అనేవి తడపకుండా ఉన్నట్లయితే మనకి రెండు రోజుల వరకు గోరింతాకు అనేది ఉంటుందండి. ఇందులో ఎలాంటి కెమికల్స్ కూడా వాడలేదండి. ఇలా న్యాచురల్గా మనం గోరింటాకు అనేది తయారు చేసుకున్నామండి. ఇలా తమలపాకులతో చేసినటువంటి లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ అనేది ఇలా మనకి ఎర్రటి కలర్ అనేది వస్తుందండి. ఎర్రటి కుంకుమ కలుపుకుంటే ఒక ఎర్రటి కలర్ అనేది వస్తుంది. మెరూన్ కుంకుమ కలుపుకున్నాం అనుకోండి కొంచెము కలర్ అనేది కొద్దిగా తక్కువగా వస్తుందండి. మనకు నచ్చినటువంటి కలర్ని ఏదైనా సరే మనం ఇలా కలుపుకొని మనము ఇలా ఇన్స్టెంట్గా గోరింతాకు అనేది పెట్టుకోవచ్చండి. అప్పటికప్పుడు మనకి గోరింతాకు రుబ్బి పెట్టుకోవాలంటే మనకి టైం అనేది చాలా ఎక్కువగా పడుతుంది కదా, పైగా కొంచెం శ్రమతో కూడుకున్నది కాబట్టి ఇలా సింపుల్గా మనం అప్పటికప్పుడు గోరింతాకు పెట్టుకోవాలనుకుంటే ఈజీగా ఇలా మనము ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చండి.
మనము
ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thank you.